Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మొహర్రం Day vlog. మొహర్రం అంటే పీర్ల పండగ. మొహర్రం రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి ఫ్రెండ్స్. మొహర్రం ముందు రోజు మేమైతే నైట్ మార్కెట్కి అయితే వచ్చి ఇక్కడ కుండలు అయితే తీసుకుంటున్నాము. నేను ఫస్ట్ టైం అయితే matikilu అయితే చేస్తున్నాను, అందుకనే 2 కుండలు అయితే తీసుకుందామని మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ కుండలు అయితే నేను చిన్నవే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నా కదా. అలాగే ఇంట్లో వరకే చేసుకుందామని నేను చిన్న matikilu అయితే తీసుకున్నాను. ఇవైతే తీసుకున్నాను 2. ఇక నైట్ అయితే మేము కొంచెం షాపింగ్ అట్లా చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇలా కుండలు తీసుకొచ్చుకున్నాం కదా, ఇవి వచ్చేసి లిడ్స్ చిన్న చిన్నవి, చూడ్డానికి బాగున్నాయి కదా. నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు మా మమ్మీ అయితే చేసేది, అదే ఐడియాతోటి నేను ఇంట్లో అయితే matikilu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీటికైతే డస్ట్ అయితే బాగా ఉంది. వీటిని ఫస్ట్ అయితే ఈ డస్ట్ మొత్తం పోయేంత వరకు ఒకసారి బాగా వాష్ చేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద బేషన్లో అయితే వాటర్ అయితే తీసుకున్నాను. ఈ కుండలని నైట్ మొత్తం ఈ వాటర్లో అయితే వదిలేస్తున్నాను. ఇలా చేయడం వల్ల వాటికి ఉన్న డస్ట్ అయితే మొత్తం పోతుంది. అలాగే మనకి మట్టి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఓవర్ నైట్ అయితే వదిలేస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగే నేను వాటర్లో నుండి తీసేసి మళ్ళీ ఒకసారి సోప్తో మంచిగా వాష్ చేసి తర్వాత ఇలా ఆరబెట్టేశాను. నైట్ మేము వచ్చేటప్పుడు కొన్ని సామాన్లు కూడా తీసుకొచ్చాము, ఈరోజు యూజ్ అయ్యేటివి. ఇంకా మొహర్రం అంటే మనకి షర్బత్ అయితే ఉండాలి కదా. ఇక్కడ బెల్లంతో అయితే చేస్తున్నాను నేను, వాటర్ బెల్లంతో. కొందరైతే మిల్క్తో కూడా చేస్తారు, కానీ మిల్క్ షర్బత్ అయితే మేము తాగము, అంత బాగా అనిపించదు. మొహర్రం అంటేనే ఇలా బెల్లంతో చేసిన వాటర్ షర్బత్ ఉంటుంది కదా, ఇదైతే చాలా బాగుంటుంది. మా మమ్మీ అయితే చాలా బాగా చేసేది. చిన్నప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ షర్బత్ అయితే తాగేవాళ్ళం. కానీ ఇప్పుడైతే మా ఊర్లో అయితే పీరీలు అయితే పెట్టట్లేదు. అలా మేము ఈ షర్బత్ని చాలా మిస్ అయ్యాను నేనైతే. ఇక్కడ ఈ రోజు అయితే నేను matikilu అయితే చేస్తున్నాను, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ అయితే మొక్కుకున్నాను, నాకు బాబు పుడితే నేను ఇంట్లో matikilu చేస్తాను, అలాగే వెండితో కొన్ని చేయిస్తానని మొక్కుకున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ పావు కిలో బెల్లం అయితే తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇక్కడ మొత్తం వర్క్ చేసేలోపు బెల్లం అయితే కరుగుతుంది కదా అని ఇక్కడ ఫస్ట్ అయితే బెల్లం అయితే నానబెడుతున్నాను నేను. దీన్నైతే పక్కనైతే పెట్టేశాను, లాస్ట్లో షర్బత్ అయితే చేస్తా అని.
తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో నేను గంధం అయితే కలుపుతున్నాను. ఇది వచ్చేసి రెడీమేడ్ గంధం పౌడర్ ఉంటుంది కదా, అది. ఈ గంధం పౌడర్లో కొన్ని వాటర్ వేసి పేస్ట్ లాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుండలను అయితే బాగా ఆరబెట్టుకున్నాం కదా, ఈ కుండలకి మనం కొంచెం డిజైన్ లాగా అయితే వేసుకోవాలి. చిన్నప్పుడైతే మా మమ్మీ అయితే గంధం చెక్క ఉంటుంది కదా, ఆ గంధం చెక్క నుండి ఇలా పేస్ట్ అయితే తీసేదాన్ని నేను. కొంచెం రబ్ చేస్తే గంధం అనేది వచ్చేది, వాటర్ వేస్తూ రబ్ చేస్తే. ఇప్పుడైతే గంధం చెక్క అయితే నాకు అవైలబుల్గా లేదు, అందుకనే ఇలా రెడీమేడ్ గంధంతో నేను కొంచెం డిజైన్ అలా అయితే చేస్తున్నాను. నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో మట్కీలకి నేనే డిజైన్ వేసేదాన్ని. అలా నాకు కొంచెం గుర్తుండడంతో నేను అదే చేస్తున్నాను. ఎవరిని అడగలేదు ఎలా చేయాలి అని, నాకు గుర్తున్నదే చేస్తున్నాను నేను. కానీ మా ఊర్లో పీర్ల పండుగ అయితే చాలా బాగా జరిగేది. 10 ఇయర్స్ అయిపోయింది మా ఊర్లో పెట్టక పీరీలు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇక్కడ లోకల్లో పీరీల దగ్గరికి అయితే తీసుకెళ్తారు ఎప్పుడు ఎవ్రీ ఇయర్. కానీ ఈసారి అయితే ఇంట్లో అయితే ఇలా మట్కీలు అయితే చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు మేము పీరీల పండుగ ఇలా మట్కీలు చేసేటప్పుడు పెద్ద పెద్ద కుండలు తీసుకొచ్చి చేసేవాళ్ళం. కానీ మేమైతే చిన్న కుండలతో మట్కీలు అయితే చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇంట్లో వరకే చేస్తున్నాను నేను ఇది. ఇక్కడ 2 కుండలకి 2 మట్కీలకి నేనైతే గంధం అయితే పెట్టేశాను. ఇవి ఆరిపోయేంత వరకు నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు, డైరెక్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓన్లీ టీ తాగేసి ఇలా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి నేను శనగపప్పు పలావ్ అయితే చేస్తున్నాను. ముందుగానే శనగపప్పుని ఒక కప్పు శనగపప్పునైతే ఇలా 2 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకున్నాను. అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే 2 ఆలుగడ్డలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ మంచిగా కట్ చేసి అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇందులోకి కాంబినేషన్గా కొంచెం చారు కూడా చేస్తున్నాను నేను. ఇక్కడ ఒక బౌల్లో అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ బౌల్లోనే బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. అవి ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ తీసేసి ఇక్కడ నెయ్యితోటే నేను ఈ పలావ్ అనేది రెడీ చేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అంటే ఒక 3 to 4 tea spoons నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. షాహీ జీరా, అలాగే ఇలైచి, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను వీడియో అయితే స్పీడ్గా పెట్టి నేను వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను, ఎందుకంటే లెంతీగా అవుతుందని వీడియో స్పీడ్గా పెట్టాను వీడియో అనేది. 5 మినిట్స్ తర్వాత శనగపప్పు అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని ఇందులో 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పప్పు 70% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే బాగా ఉడుకుతుంది కదా. మనం టచ్ చేస్తే పప్పుని ఇలా కొంచెం మెదిగిపోవాలి. 100% అయితే కుక్ చేసుకోకూడదు శనగపప్పుని. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఒక 5 మినిట్స్లోనే ఉడికిపోతుంది. 70% కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆలుగడ్డలు అలాగే పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలుగడ్డలు అయితే తొందరగానే ఉడికిపోతాయి. 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ అయితే యూస్ చేస్తున్నాను. 2 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ముందుగానే 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అలా అందుకనే నేను 2 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని అయితే యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు వదిలేసి తర్వాత ఇందులో రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే కడిగి పక్కనైతే పెట్టేశాను రైస్ని. ఆ రైస్ని ఇందులో యాడ్ చేసి ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకొని వదిలేసేయాలి. ఇక్కడ ఆలుగడ్డలు, పప్పు, రైస్ ఇవన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. రైస్ ఉడికేటప్పుడే ఇందులో సాల్ట్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేయాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనకి చనా దాల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. రైస్, ఆలుగడ్డలు, పప్పు అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ చనా దాల్ పలావ్లోకి నేను కాంబినేషన్గా కొంచెం చారు కూడా చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి చనా దాల్ పలావ్. నెక్స్ట్ వచ్చేసి నేను మలీదా అయితే చేస్తున్నాను. మలీదా చేయడం కోసం ఇక్కడ 1.5 కప్ ఆశీర్వాద్ ఆటా అయితే తీసుకుంటున్నాను, గోధుమ పిండి. మొహరం అంటే షర్బతే కాదు, ఇలా మలీదా కూడా ఉండాలి. అందుకనే కొంచెం మలీదా కూడా చేస్తున్నాను. ఇక్కడ చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా చపాతీ పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడ కొన్ని వాటర్ వేసి నేను పిండినైతే సాఫ్ట్గా కలుపుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేసి చపాతీలకి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పిండినైతే కలుపుకొని డైరెక్ట్గా నేను మలీదా అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 4 చపాతీలు చేయడం కోసం ఇక్కడ 4 ముద్దల పిండినైతే ఇలా రౌండ్గా అయితే చేసి చపాతీలు అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ చపాతీ అనేది మనకు కొంచెం దొడ్డుగా అయితే చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలా కాకుండా మనం మలీదాకి చేసే చపాతీ అనేది కొంచెం లావుగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఉండాలి. అలానే అన్ని చపాతీలు అయితే నేను ఇలా రోలింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ చపాతీలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ నెయ్యి వేసి చపాతీలను అయితే కాల్చుకుంటున్నాను. ఈ మలీదా కూడా కొందరు వేరే విధంగా కూడా చేస్తారు. అసలు ఆయిల్ ఇలా నెయ్యి అయితే యాడ్ చేయకుండా డైరెక్ట్గా కాల్చేసి తర్వాత మలీదా చేసేటప్పుడు నెయ్యి అయితే యాడ్ చేస్తారు. కానీ నేను అలా చేయకుండా డైరెక్ట్గా నెయ్యితో అయితే కాల్చుతున్నాను. చపాతీలు మనం ఇలా కాల్చుకున్న తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే ఈ మలీదా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం చేతికి వేడి తగులుతుంది అనుకుంటే ఇలా మనకి చోపర్ ఉంటుంది కదా, ఈ చోపర్లో వేసుకొని మనం చిన్నగా చాప్ చేసుకోవాలి చపాతీని. ఇలానే నేను 4 చపాతీలను కూడా ఇలానే చిన్నగా ఇలా చోపర్లో వేసుకొని త్వర త్వరగా ఇలా చోప్ అయితే చేసుకున్నాను. మనం ఏది చేసినా కూడా, ఏ ఫెస్టివల్కి ఏది చేసినా కూడా మనం ఇంట్లో ఫ్రెష్గా ఉన్న వాటితో చేస్తేనే మనకి ఆ ఫీలింగ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ నేను కూడా అన్నీ ఫ్రెష్గానే తీసుకొచ్చి అయితే చేస్తున్నాను, ఇంట్లో ఉన్నవైతే యూస్ చేయట్లేదు. ఇక్కడ మలీదా చేయడం కోసం ఒక కుడుకనైతే ఇలా చోప్ అయితే చేస్తున్నాను. 1.5 కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నాం కదా, 1 కప్ షుగర్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కుడక అయితే ఇలా చోప్ చేసుకున్నాను. ఇక్కడ షుగర్ కూడా వేసుకొని ఇవి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులో మనం చాప్ చేసుకున్న చపాతీలు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే ఒక 4-5 యాలకులను కూడా ఇలా పౌడర్ చేసి ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నెయ్యి స్మెల్ అనేది ఎవరికైనా నచ్చకుంటే కొంచెం తక్కువగా వేసుకోండి. మేమైతే తింటాం కాబట్టి నేనైతే ఎక్కువగానే వేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మన మలీదా అయితే రెడీ అయిపోతుంది. మనం వీడియో స్టార్టింగ్లో మనం బెల్లంనైతే నానబెట్టుకున్నాం కదా, ఇక్కడ బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత డస్ట్ వచ్చిందో బెల్లంలో. నేను ఇక్కడ స్ట్రెయినర్తో అయితే కొంచెం స్ట్రెయిన్ అయితే చేసుకుంటున్నాను. బెల్లం అయితే మంచిగా కరిగిపోయింది, కొంచెం అయితే కరగలేదు, అది కూడా స్ట్రెయినర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ కరిగిన బెల్లం వాటర్లోకి మనం షర్బత్ ఎలా చేయాలో చూసేయండి ఫ్రెండ్స్. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం సోంపు కూడా వేసుకొని ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సోంపు అనేది ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అంతే, ఎంతో సింపుల్గా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. కానీ ప్రాసెస్ అయితే ఇంకా ఉంది. ఇక్కడ నేనైతే సబ్జాకు ఉంటుంది కదా, ఆ ఆకునైతే ఇలా అల్లుతున్నాను. పూలదండలాగా కొంచెం అల్లేసి మన మట్కీలకైతే ఇలా కట్టాలి. ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. పీరీలకి ఎక్కువగా సబ్జాకు అయితే యూస్ చేస్తారు. సబ్జాకుతో దండలు కూడా అల్లి పీరీలకైతే వేస్తారు. అలాగే మట్కీలకు కూడా కడతారు. ఇక్కడ నేను 2 మట్కీలకు కూడా ఇలా సబ్జాక్ అయితే కట్టేశాను. అలాగే స్టవ్ పైన కొంచెం బొగ్గులైతే వేడి చేసి ఇలా ఊదు వేయడం కోసం అయితే ఇలా లిడ్స్లలోనే వేసుకొని కొంచెం ఊదు వేసి ఇలా పొగ అయితే పట్టిస్తున్నాను కుండలకి. ఇలా పట్టించడం వల్ల ఊదు స్మెల్ అనేది కుండ లోపలికి వెళ్ళి మనకి షర్బత్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఇలా వదిలేసిన తర్వాత పొగ అనేది బాగా పడుతుంది కుండలకి. తర్వాత తీసేసి వెంటనే షర్బత్ అయితే అందులో వేసేయాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పొగ అయితే బాగా పట్టింది కదా. ఇలా 2 కుండలకైతే వేసేసి తర్వాత లిడ్ అనేది కొంచెం క్లీన్ చేసి పెట్టేశాను. అంతే, ఎంతో సింపుల్గా మన మొహరం స్పెషల్ బెల్లం షర్బత్ అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో మొహరం సెలబ్రేట్ చేసుకుంటే మీరు కూడా షర్బత్ ఇలానే చేస్తారా? కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఫాతిహా టైం అయితే అయింది. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఫాతిహా అయితే ఇస్తున్నారు. ఇక్కడ నేను చెనా పలావ్ పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం గార్నిష్ అయితే చేశాను. అలాగే షర్బత్ అయితే చేసి పెట్టాం కదా, 2 కుండలలో చేసిన షర్బత్ కూడా ఇలా ఫాతిహా ఇవ్వడం కోసం పెట్టేశాను. అలాగే మలీదా ఫాతిహా ఇవ్వడం కోసం ఇక్కడ మా హస్బెండ్ అయితే ఊది బస్తీలు అయితే ముట్టించి ఫాతిహా అయితే ఇచ్చారు. తర్వాత మేము షర్బత్ తాగేసి మలీదా తినేసి లంచ్ కూడా చేసేసాం. లంచ్లోకి పలావ్ ఇంకా చారు అయితే చేశాను కదా. చెనాదాల్ పలావ్ అయితే చాలా బాగుంది.
కాంబినేషన్ చారు అయితే ఇంకా బాగుంది. ఇక్కడ మేమైతే ఫాతిహా ఇచ్చిన రైస్ అయితే ఉంది కదా, ఇక్కడ మేము ముగ్గురం కొంచెం కొంచెం వేసుకొని ఇక్కడ లంచ్ అయితే ఎంజాయ్ అయితే చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది చనాదాల్ పలావ్. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము లంచ్ చేసేసి రెడీ అయిపోతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మార్కెట్ వెళ్ళి పూలైతే తీసుకొచ్చారు, పూలదండ ఇంకా వెండితో అయితే ఇవైతే చేపించాను నేను పీరీల కోసం. ఇక్కడ జూల ఇంకా గొడుగు ఇంకా చాంద్ అయితే చేపించాను. లాస్ట్ ఇయర్ అయితే నేను మొక్కుకున్నాను, నాకు బాబు బాగా పుడితే నేను ఇవైతే చేపిస్తానని. ఇక్కడ 2 తులాలతో నేనైతే వెండి అయితే తీసుకొని ఇవైతే చేపించాను. ఇంకా ఈ ఇయర్ అయితే మొక్కైతే తీర్చుకోవడానికి ఇవైతే చేపించాను. ఇవైతే తీసుకొని మేమైతే పీరీల దగ్గరికి అయితే బయలుదేరేసాం. మాకు దగ్గరలో ఇక్కడ కెల్లేడ్ అనే విలేజ్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మేమైతే మొక్క అయితే తీర్చుకున్నాము. అక్కడికి వెళ్ళగానే ఒకటి దస్తి ఉన్ను ఇంకా కుడకదండ అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే కర్చీఫ్ అయితే కట్టేసి తర్వాత పూలమాల ఇంకా మేము తీసుకొచ్చినవన్నీ ఇక్కడైతే పెట్టేసి దువా అయితే చేపించుకొని కొంచెం ఊదైతే తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరేసాం. వర్షం వచ్చేలా ఉందని త్వర త్వరగా కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ నుండి మేము డైరెక్ట్ గా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా తమ్ముడి బర్త్డే. మధ్యలో వెళ్ళేటప్పుడు బేకరీ దగ్గర ఆగి చిన్న కేక్ అయితే తీసుకొని మేమైతే బయలుదేరేసాం మా ఊరికి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ Chandini. Thanks for watching friends.